కనుల జడిలో తడిసి రే నాకు కనులకులుకులైపుండా పోయింది నీ ధసి అయ్యింది తనకు మరిగి రే పెరిగి ఒళ్ళంతా పొంగింది ఆహారం వద్దంది క్షణ క్షణం నీ తలకుతో తను చిక్కిపోయే ప్రాణమితే ఓ ప్రణయమా నీకు సాటి ఏది ప్రియతమా నీకి తేలుకలు పలక ఎల్లోరా శిల్పాలు ఉలక అజంతా సిగ్గులు ఉలక చిలక నీ కీర్తిలోకాలు పలక ఇల్లు శిల్పాలు ఉలక అజంతా సిగ్గులు ఉలికే రోజే నేను నేను చేరుకోనాలు కనులగా నా నీ విలువ చెప్పుమైన ఆ ప్రాణం ఇచ్చుకోన నీరు చూసి చిలను వైతి